హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య నిజమైన మాయకి స్పృహ వచ్చిందని తెలుసుకొని హాస్పిటల్కి పరుగు పరుగున వస్తుంది. మాయని నిలదీస్తూ ఉంటుంది కావ్య. మాయ, ఏమీ అనుకోవద్దు, ఇప్పుడు నువ్వున్న పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, కానీ ఇది నా జీవితానికి సంబంధించింది. నీ వల్ల ఒక కుటుంబం రోడ్డు మీద పడబోతుంది. నిజం చెప్పు, మా మామయ్య గారికి ఆ బిడ్డకి నీకు ఎటువంటి సంబంధం ఉంది? నిజం చెప్పు మాయా, నా జీవితాన్ని కాపాడు అని వేడుకుంటూ ఉంటుంది. ఇక మాయ కావ్య వైపు చూస్తూ ఉంటుంది. మాయా, ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నాను అంటే, ఒక కన్న తల్లి తన బిడ్డని వదులుకొని ఇన్ని రోజులు ఉండలేదు అంటే ఆ బాబు నీ కన్న కొడుకు కాదని నా నమ్మకం. ఆ నిజమే వచ్చి చెప్పు మాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్, కావ్య ఎందుకు పేషెంట్ని అంతగా నువ్వు అడుగుతున్నావు? తనకి ఇప్పుడే స్పృహ వచ్చింది, తనని ఇలా ఇబ్బంది పెట్టద్దు, ఒక 10 మినిట్స్ ఆగాక నువ్వు అడగవలసిన ప్రశ్నలన్నీ అడుగు అనగానే, డాక్టర్ నా జీవితం మునిగిపోతుంది, ఇప్పుడు ఈ మాయ నిజం చెప్పాలి అనేలోపే మాయ స్పృహ కోల్పోతుంది. అప్పు కావ్య బయటికి వస్తారు. మాయకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు డాక్టర్. ఇక మాయ శాశ్వతంగా కోమాలోకి వెళ్ళిపోతుంది. డాక్టర్ బయటికి వచ్చి ఇక కావ్యని అలాగే అప్పుని దగ్గరికి రమ్మని, చూడండి మేడం, మీరు ఏ సమస్యతో ఆ మాయని హాస్పిటల్లో జాయిన్ చేశారో నాకు తెలీదు, కానీ ఆ మాయ శాశ్వతంగా కోమాలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడు తను మళ్ళీ బయటికి వస్తుంది అన్నది కూడా మేము చెప్పలేము అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా గుండె ఆగినంత పనవుతుంది కావ్యకి. అప్పు అంటుంది, డాక్టర్ తనకి ఇంజెక్షన్ ఇచ్చారు కదా, తనకి స్పృహ వచ్చింది కదా, మళ్ళీ కోమాలోకేంటి అనగానే తన తలకి బలమైన గాయం తగిలింది, తను మానసిక వేదన కూడా పడుతున్నట్టు అనిపిస్తుంది. ఇక తను నిజం చెప్పాలనుకున్నా తన మనసు అలాగే తనకు అయిన గాయం సపోర్ట్ చేయలేదు, అందుకే తను కోమాలోకి వెళ్ళింది. కోమా నుండి ఎప్పుడుకి బయటికి వస్తుందో అన్నది మాకు తెలీదు, పేషెంట్ని 2 డేస్ అయ్యాక డిశ్చార్జ్ చేస్తాము అని అంటారు డాక్టర్. ఇక కావ్య హాస్పిటల్లో కుప్పకూలిపోతుంది. ఇది ఇలా ఉండగా కావ్య సుభాష్కి అలాగే ఇక అమ్మమ్మ గారికి స్వప్నకి పెళ్ళి కొంచెం లేటుగా అయ్యేటట్టు చూడండి, నేను ఒక పని చేసుకొని వస్తాను అని చెప్పడంతో ఇక పంతులు గారు చాలా మంత్రాలు చదువుతూ ఉంటారు. రాసిక బాధపడుతూ ఉంటారు. కళావతి ఖచ్చితంగా ఏదైనా చేసి ఈ పెళ్ళి ఆపుతుంది అని మనసులో అనుకుంటారు. పంతులు గారు అంటారు, బాబు రాజ్, ఇదిగో ఇలాంటి వాళ్ళతో ఏదైనా స్నేహం చేస్తే ఇలాగే మంచివారికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇక పెళ్లి చేసుకున్నాక నీ బ్రతుకు ఏంటి అన్నది కూడా నాకు తెలియటం లేదు.
మంత్రాలు చదవాలన్నా నోరు రావటం లేదు అని అంటారు పంతులు గారు. ఇంతలో స్వప్న వస్తుంది. అయ్యో పంతులు గారు, మా అందరికీ అలాగే ఉందని అనుకున్నాము, మీకు కూడా ఇలాగే ఉంటే మంత్రాలనేవి ఇంకా పెద్దగా చెప్పండి, ఇంకా ఎక్కువ చదవండి, ఎందుకంటే ఇలా బంధం నిలబడదు కాబట్టి అని అంటుంది స్వప్న. స్వప్న, కడుపుతో లేకపోయినా కడుపుతో ఉన్నానని ఈ ఇంటికి కోడలుగా వచ్చావు, కానీ రాజ్ నాకు తల్లినే చేశాడు, అలాంటప్పుడు ఈ బంధం నిలబడదని ఎలా అంటున్నావు అని అంటుంది. ఒసే, ఇంకొక్కసారి ఇలాంటి మాటలు నా గురించి కూసావు అంటే పెళ్లి పీట్లపై కాదు, చావు చావు అంచుల దాకా వెళ్తావు. నాకు నీకు వంత. నన్ను ఇదిగో ఈ రాహుల్ మోసం చేశాడు, కానీ నువ్వు మాత్రం ఈ ఇంటికే మోసం చేస్తున్నావేమోనని నాకు అనిపిస్తుంది. ఇంకొక గంటలో కావ్య ఏదో చేస్తాను అనింది, అప్పుడు నీ బండారం ఏంటి అన్నది బయటికి వస్తుందిలే అని చెప్పి అంటుంది స్వప్న. ఆపండి, ఎందుకు గొడవలు పెడతారు? స్వప్న, తప్పు చేసిన నా కొడుకే పీట్లపై ఉన్నాడు, అలాగే కావ్య సంతకాలు చేసి కూడా ఇచ్చింది. ఇప్పుడు మనం ఏమనుకున్నా ఈ పెళ్లి జరుగుతుంది అని అంటారు అపర్ణాదేవి. అమ్మ, ముహూర్తానికి టైం అయిపోతుంది అనగానే స్వప్న అంటుంది, ఆంటీ మీకు నేను ఏమీ అడగటం లేదు, మా కావ్య తను వచ్చేదాకా ఈ పెళ్లి జరగకూడదని చెప్పింది, అందుకే మా కావ్య వచ్చాకే ఈ పెళ్లి జరుగుతుంది, అప్పటిదాకా ముహూర్తం అయిపోయినా పర్వాలేదు అని అంటుంది. అంటే ముహూర్తానికి తాలిబొట్టు కట్టద్దా అనగానే, ఏంటాంటీ ఇంకా మీరు ఇలా అంటారు, పెళ్లి కాకముందే తల్లై పీట్ల మీద కూర్చున్న ఈ మహాపతివ్రతకి ముహూర్తాలనేవి తెలుసా? చేసిన తప్పుకి మా కావ్య ఎప్పుడొస్తే అప్పుడే తాలిబొట్టు కట్టాలి, అప్పటిదాకా పెళ్లి జరగడానికి వీల్లేదు అని అంటుంది స్వప్న. ఇది ఇలా ఉండగా ఇక కావ్యని అప్పు ఓదారుస్తూ ఉంటుంది. అక్క, ఇప్పుడు ఏం చేద్దామే, ఈ మాయ శాశ్వతంగా స్పృహలో లేదు, కనీసం నిజమైనా చెప్పొచ్చు కదా అనగానే, వద్దప్పు, నా జీవితం ఎలాగూ ఇలా అయ్యింది, మామయ్య గారు అత్తయ్య గారు జీవితం 25 సంవత్సరాలు అన్యోన్యంగా గడిచిన జీవితం, అలాంటి వారు విడిపోతారు అంటే తట్టుకోలేకపోతున్నాను. అలా అని మా అత్తయ్య బ్రతికి బట్ట కడతారంటే నమ్మలేను. కొడుకునే శిక్షించిన తను ప్రాణాలు తీసుకుంటుంది. అందుకే ఈ నిజం మాయే చెప్పాలి. మామయ్య గారు తప్పు చేయలేదని నా మనసు చెప్పింది కాబట్టి అసలైన మాయ కోసం వెతికాను. కానీ ఆ దేవుడు ఇలా చేస్తాడని ఎవ్వరూ ఊహించలేరు. నువ్వు అమ్మకి చెప్పొద్దు, నువ్వు అక్కడికి రావద్దు అనగానే, అక్క ఎందుకే అటు బావా తప్పు చేయలేదు, ఇక్కడ నువ్వు తప్పు చేయలేదు, కానీ నీకెందుకు ఇలా జరుగుతుంది, ఈ పెళ్ళి ఆపే అక్క అని అంటుంది. వద్దు వద్దు అని చెప్పి, అప్పు మాయని జాగ్రత్తగా చూసుకో, తన కోసం ఇల్లు తీసుకొని తనని కాపాడుకుందాము, ఎప్పటికైనా నిజం తెలుస్తుంది అనగానే, నిజం తెలిసినా ప్రయోజనమేముందే, ఎందుకంటే మాయ కోమాలో ఉంది, కోమాలోండి వచ్చేసరికి మీ ఆయన పెళ్ళి ఏమైనా ఆగిపోతుందా?
అస్సలాగదు, ఇప్పటికైనా నిజం చెప్పక్కా అని అంటుంది. సరే నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక కావ్య బాధగా ఇంటికి బయలుదేరుతుంది. ఇక కావ్య ఇంటికి వచ్చేసరికి అమ్మమ్మ గారు, స్వప్న, అలాగే రాజ్, సుభాష్ సంతోషంగా చూస్తూ ఉంటారు. అమ్మ కావ్య, పెళ్ళి ఆగకుండా మీ స్వప్న నువ్వు వచ్చేదాకా ఆపింది, ఇప్పుడు చెప్పమ్మా, ఇప్పుడు అసలు నిజం చెప్పు అని అంటారు. మామయ్య గారు, నా చేతిలో ఏమీ లేదు, చేజారిపోయింది అనగానే ఇంతలో రాజ్, కలవతి చేజారిపోవడం ఏంటి, నువ్వు దేనికో వెళ్ళావు, ఇప్పుడు ఇలా వచ్చావు, చెప్పు కళావతి చెప్పు అనగానే ఈ పెళ్ళి మీరు చేసుకోవాలి, నేను ఏమీ చేయలేను, నన్ను క్షమించండి అని అంటుంది. ఒక్కసారిగా గుండె పగిలిపోతుంది రాజ్కి. ఇంట్లో వాళ్ళెవరికీ ఏమీ అర్థం కాదు. అమ్మ కావ్య, ఇప్పటికైనా చెప్పు, నీ భర్త వేరే ఆమె మెడలో తాలిబొట్టు కడుతున్నాడు, ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పేసే అని అంటారు. అమ్మమ్మ గారు, నేను మాట ఇచ్చాను, ఆ మాట ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాను. నేను ఏదో అనుకున్నాను, ఆ భగవంతుడు నా జీవితాన్ని మలుపు తిప్పేశాడు, నేను ఏమీ చేయలేను అని అంటుంది కావ్య. ఇక రాజ్ కావ్య వైపు బాధగా చూస్తూ ఉంటారు. ఇక పంతులు గారు అంటారు, నాన్న చాలాసేపు అయింది ముహూర్తం దాటిపోయి, ఇంకొక రాహుకాలం వచ్చేలోపు నువ్వు తన మెడలో మూడు ముళ్ళు వేయి, నాకు చాలా ముహూర్తాలు ఉన్నాయి, కానీ ఇలాంటి పెళ్లి మాత్రం చేయాలనుకోవటం లేదు అనగానే ఇక అపర్ణాదేవి కావ్య దగ్గరికి వస్తుంది. చూడు కావ్య, ఈ పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు, ఈ కుటుంబం కోసం అలాగే ఆ బాబు జీవితం కోసం ఈ పెళ్లి చేయాలనుకుంటున్నాను. నువ్వు సంతకం కూడా చేశావు, కానీ లాస్ట్ అండ్ ఫైనల్గా నీకొకటి అడుగుతాను, నీకు ఈ పెళ్లి జరగడం ఇష్టం లేదు, ఏదో చెయ్యాలని బయటికి వెళ్ళావు, ఏమీ చెయ్యలేకపోయావు, కానీ ఇప్పుడు అడుగుతున్నాను, ఈ పెళ్ళి జరుగుతుందా లేకపోతే ఆపేమంటావా అనగానే అత్తయ్య గారు అని అంటుంది. చూడు, నువ్వు ఒక ఆడపిల్లవే, ఇష్టం లేని మనసుతో భర్తని వదులుకోవద్దు, తప్పు జరిగింది కాబట్టి తల వంచి పెళ్లి చేయాలనుకుంటున్నాను, చెప్పు, పెళ్లి జరపాలా ఆపేయాలా, తరువాత న్యాయం నువ్వే చెయ్యాలి అనగానే ఇక నమస్కారం పెడుతుంది కావ్య. చూడు రాజ్, నీ భార్య కావ్య పెళ్లి చేసుకోమని చెప్తుంది, ఇక ఈ పెళ్లి ఎప్పటికీ ఆగదు. పంతులు గారు మూడు ముళ్ళు తన మెడలో రాజ్ వేస్తారు, పసుపు తాడుని ఇవ్వండి అని అంటుంది అపర్ణాదేవి. ఇక రాజ్ చేతికి మూడు ముళ్ళ బంధాన్ని ఇస్తారు పంతులు గారు. ఇక రాజ్ బాధపడుతూ కుమిలిపోతూ ఇక నిజమైన మాయ కాకుండా చిత్ర మెడలో తాలిబొట్టు కట్టబోతూ ఉంటారు. ఇంతలో సుభాష్, ఆపండి, ఈ పెళ్లి జరగకూడదు అని అంటారు. ఇక పంతులు గారు అంటారు, పెళ్లి జరగకపోతే నేను వెళ్ళిపోతాను, ఇప్పటిదాకా నాకు ఇబ్బంది పెడుతున్నారు అని అంటారు. ఏమండి, ఈ పెళ్లి జరగాలి ఖచ్చితంగా. ఇక్కడి దాకా వచ్చిన మన అబ్బాయి సంతోషాన్ని మీరు కాదనకూడదు. ఒకవేళ ఈ పెళ్లి జరగకుండా ఉండాలి అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మరి మాయకి అన్యాయం చేయాలనుకుంటున్నారా? ఆ బాబుకి ఖచ్చితంగా తండ్రి లేనివాణ్ణి, వారసుడు లేనివాణ్ణి చేయాలనుకుంటున్నారా చెప్పండి అనగానే, లేదాంటీ లేదు, ఈ ఇంట్లో నాకు అన్యాయం చేయాలనుకుంటున్నారు. ఇప్పటిదాకా ఈ ఇంటి మీద నాకు చాలా గౌరవం ఉంది. కానీ ఈ ఇంటి వాళ్ళు పీటలపై దాకా తీసుకువచ్చి నాకు తాలిబొట్టు కట్టకుండా ఆపుతున్నారు. నాకు ఈ రాజ్ మోసం చేశాడు, బాబుని కని తప్పించుకోవాలనుకుంటున్నాడు. నేను అస్సలు వదలను, ఖచ్చితంగా మీడియాకి ఎక్కుతాను అని అంటుంది ఇక నకిలీ చిత్ర. ఇక అందరూ తన వైపు చూస్తూ ఉంటారు. పంతులు గారు తాలిబొట్టుని రాజ్ కడతాడు అని చెప్పి అంటుంది కావ్య. ఈ పిల్ల ఏదో అనుకుని తన భర్తని ఆవిడికి దానం చేస్తుంది. ఈ పెళ్లిని నేను ఎలాగైనా ఆపాలి అని చెప్పి ఇక రాజ్ తాలిబొట్టు కట్టేలోపు అమ్మమ్మ గారు ఇక స్పృహ కోల్పోయి అమ్మా గుండె నొప్పి అని చెప్పి స్పృహ కోల్పోయి నేల మీద పడిపోతారు. ఇక ఒక్కసారిగా రాజ్ తాలిబొట్టుని పక్కన పడేసి నానమ్మ అని చెప్పి పరుగు పరుగున వస్తారు. అందరూ ఇక అమ్మమ్మగారి చుట్టూ చేరుతారు. ఇక అమ్మమ్మగారు స్పృహ కోల్పోవడంతో హుటాహుటిన హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు ఇందిరాదేవిని. చిట్టి చిట్టి అని చెప్పి పాపం సీతారామయ్య కూడా బాధపడుతూ ఉంటారు. ఇక ఇందిరాదేవికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడానికి లోపలికి తీసుకువెళ్తారు డాక్టర్. ఇక అందరూ హాస్పిటల్లోనే బయట కూర్చొని బాధపడుతూ ఉంటారు. అనుకున్న ఈ మహాతల్లి ఈ ఇంట్లో వాళ్ళని ఒక్కొక్కరిని మింగేసిస్తున్నాయి. తన పెళ్ళి అనగానే పాపం దేవత లాంటి అమ్మమ్మ గారికి గుండె నొప్పొచ్చింది. అమ్మమ్మగారు ఇలాంటి మాయల మరాఠీని చూసి మీరు తట్టుకోలేకపోయారు అని అంటుంది స్వప్న. ఇక పాపం కావ్యరాజ్ అమ్మమ్మగారి ట్రీట్మెంట్ వైపు చూస్తూ ఉంటారు. ఇక సీతారామయ్య గారిని సుభాష్, ప్రకాష్ ఓదారుస్తూ ఉంటారు. అపర్ణాదేవి వాళ్ళ అత్తయ్య గారిని చూస్తూ ఉంటుంది. అక్క బాధపడద్దు, అత్తయ్యకి ఏమీ కాదు. మన పెళ్ళైనప్పటి నుండి అత్తయ్య మనకి కోప్పడుతుంది, ప్రేమగా పిలుస్తుంది, మనకి అన్నీ నేర్పించింది. అలాంటి అత్తయ్య గారికి ఈ పెళ్ళి ఇష్టం లేదు. నువ్వు తప్పు చేసావేమో అక్క, కొన్ని నిజాలు తెలుసుకోకపోయినా మనం మనలా ఉండాలి. అత్తయ్య గారికి కావ్య అంటే ఇష్టం. ఇప్పుడు కావ్య ముందే రాజ్ పెళ్ళైతే తను తట్టుకోలేదు అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఆపు ధాన్యలక్ష్మి, వదిన అన్యాయానికి ఖచ్చితంగా న్యాయం చెయ్యాలనుకుంది అనగానే ఆపు, ఇన్ని రోజులు నువ్వు న్యాయం చేశావా ఏంటి? అక్క ఏదో తెలుసుకోవాలి, అప్పటిదాకా ఇలాంటి పెళ్ళిళ్ళేమీ చెయ్యొద్దక్కా. అత్తయ్య గారి పరిస్థితి ఎలా ఉందో మామయ్య గారు చూసావా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో డాక్టర్ బయటికి వస్తారు. ఏంటమ్మా మీరందరూ కృష్ణవంశీ సినిమాలు ఎక్కువ చూస్తారా? ఇంట్లో అందరూ పట్టుబట్టలు కట్టుకొని నగలు వేసుకొని హాస్పిటల్కి వచ్చారు. పేషెంట్కి హార్ట్ చాలా వీక్గా ఉంది, సడన్గా ఆ స్ట్రోక్ వచ్చింది. ఇలా మీరందరూ తన్ని డిస్టర్బెన్స్ చేస్తే నా వాళ్ళందరూ బయట ఉన్నారని ఇంకా స్ట్రెస్ తీసుకుంటారు. మీరందరూ కొంచెం హాస్పిటల్ నుండి బయటికి వెళ్ళండి. మీరు దుగ్గిరాల కుటుంబమే, కానీ పేషెంట్ కూడా మీ వాళ్ళే కదా అని అంటారు. సారీ డాక్టర్ అని అంటారు రాజ్. ముందు అందరూ బయట రిసెప్షన్లో వెయిట్ చేయండి, ఆవిడికి కావలసిన వారే ఇక్కడ ఉండండి అనగానే మేమందరం కావలసిన వాళ్ళమే అని అంటుంది అపర్ణాదేవి. చూడండి, తనకి మెలకు వచ్చాక ఖచ్చితంగా మీరు చేయాల్సిన సేవ చేయండి, అప్పుడు తను కోలుకుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఇద్దరే ఉండాలి అని చెప్పి అంటారు డాక్టర్. ఇక రాజ్ కావ్య మాత్రమే ఇక హాస్పిటల్ దగ్గరికి ఐసీయూ రూమ్ ఎదురుగా కూర్చుని ఉంటారు. అందరూ రిసెప్షన్లోకి వెళ్ళిపోతారు. అపర్ణ, అమ్మ అమ్మ తట్టుకోలేకే ఇలా గుండె ముక్కలైంది అసలు అనగానే, ఏమోనండి మన ఇంట్లో ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. కానీ అత్తయ్య గారు కోలుకోవాలి, మావయ్య గారిని మనం కాపాడుకున్నట్టు అత్తయ్యని కూడా కాపాడుకోవాలి అనగానే ఇటు రుద్రాని, రాహుల్, అలాగే ఇక ఇటువైపు అనామిక, కొత్త మాయ నలుగురు కూర్చొని ఏంటంటీ ఏంటి ఇలా జరిగింది, మూడు ముళ్ళు దాకా వచ్చింది ఇలా ఆగిపోయిందేంటి అనగానే అనామిక ఆగిపోక ఏం చేస్తుంది, అమ్మమ్మగారు ఏమైనా తెలివి తక్కువ వారనుకున్నావా? నిజం చెప్పాలంటే ఆ కావ్యంటే అమ్మమ్మకి చాలా ఇష్టం, అమ్మమ్మకి పంచప్రాణం, తన గురించి ప్రాణాలు కూడా తీసుకుంటుంది. అమ్మమ్మగారు బ్రతికి బట్ట కట్టారనుకో ఖచ్చితంగా నీ పెళ్లి జరుగుతుంది. అమ్మమ్మగారు టపా కట్టేశారనుకో నీ పెళ్ళి ఈ రోజుతో ఆగిపోతుంది. అమ్మమ్మగారు బ్రతకాలని కోరుకో, ఇంకా ఎక్కువగా చెయ్యొద్దు, ఈ ముహూర్తం కాకపోతే ఇంకో ముహూర్తం అని అంటుంది అనామిక. బా చెప్పావు అనామిక, అమ్మ ఖచ్చితంగా బ్రతకాలి, అమ్మ చచ్చిపోతే ఈ మాయని ఇంటి నుండి గెంటేస్తారు అనగానే, ఎందుకలా గెంటేస్తారు? నేను బాబు తల్లిని, ఖచ్చితంగా నేను రాజుని పెళ్లి చేసుకుంటాను అని అంటుంది ఇక కొత్తగా వచ్చిన మాయ కాని చిత్ర. ఇక డాక్టర్ అమ్మమ్మ గారికి పరీక్ష చేసి ఇక రాజ్ని కావ్యని లోపలికి రమ్మంటారు. పాపం అందరూ టెన్షన్గా చూస్తుంటారు. ఇక అమ్మమ్మ గారు తన ఆక్సిజన్ పక్కన పెట్టి, అమ్మ కావ్య, రాజ్ నా గురించి ఇంటిల్లపాది బాధపడుతున్నారు, కానీ ఈ ముసలి ప్రాణం ఒకరికి మంచి చేయాలనుకుంది అనగానే అమ్మమ్మగారు మాట్లాడొద్దు అని అంటుంది. పిచ్చిదానా, ఇంకా నీకు తెలీదా, హార్ట్అటాక్ డ్రామా ఆడితే గాని పెళ్ళి ఆగిపోతుంది. ఒరే మనవడా, అదంటే ఇష్టం లేనప్పుడు దాన్నెందుకు నువ్వు తల్లిని చేసి బాబుని కన్నావు. పీట్లపై కూర్చున్నప్పటి నుండి తన వైపు ఎలా చూశావో గమనించలేదనుకున్నావా అనగానే, అమ్మమ్మగారు మీకు హార్ట్ స్ట్రోక్ అనగానే, ఇదంతా ఆ మాయకి మాయ చేశాను, నేను గట్టిగా ఉన్నాను, నాకేం కాదు, ఈ పెళ్లిని ఆపేశాను. ఇక ఈ పెళ్లిని ఆపే ప్రయత్నం ఒక వారం 10 రోజులు నెల రోజుల దాకా ఉంటుంది. ఈలోపు నువ్వు చెయ్యవలసిన పనులు చెయ్యి అని అంటుంది. అమ్మమ్మగారు నా కోసం మీరు ఇంతగా అనగానే, ఏం చెయ్యను, నువ్వు మంచిదానివి, నీ భర్త కోసం ఎంతో పోరాడుతున్నావు. వీడేమో తప్పు చేశాడో లేదో తెలీదు, కానీ తాలిబొట్టు కట్టేస్తున్నాడు. అసలు నిజం మీరెవరూ చెప్పరు. ఈ డ్రామా వేసినా పెళ్ళి ఆపేశాను, కానీ ఈ డ్రామా ఇలాగే కంటిన్యూ చెయ్యండి, ముందు ఆ మాయల మరాఠీని ఇంటి నుండి పంపించండి అని అంటారు ఇందిరాదేవి. ఇక కావ్యరాజ్ ఒకరి వైపు ఒకరు చూసుకుంటారు. నానమ్మ, కళావతిపై నేను ఇష్టంగా పెళ్లి చేసుకోలేదు, కానీ కళావతి గురించి నువ్వు ఇన్ని చేస్తుంటే కళావతిని ఇక వదులుకోవాలనుకోవటం లేదు. అసలు నిజాన్ని బయట పెడతాను, ఖచ్చితంగా మాయ కాని మాయని తీసుకుని వస్తాను అని అంటారు. ఏంటి మనవడా, మాయేంటి చిత్రేంటి, నాకు అర్థం కావట్లేదు అనగానే, ఏమండి అసలు నిజాలు అమ్మమ్మ గారికి తెలీదు, తను ఇప్పుడు సేఫ్గా ఉన్నారు, మీరు అసలు నిజాలు చెప్పి నిజంగా తనకి హార్ట్ స్ట్రోక్ తెప్పించద్దు, అమ్మమ్మ గారు మన పెళ్లిని ఆపేశారు, ఇది చాలు అని అంటుంది. సరే బయటికి వెళ్ళావు, ఏదో సాక్ష్యాలు తీసుకొస్తానన్నావు కదా, ఏమైంది అనగానే చూపిస్తా రండి అని చెప్పి పక్కనే ఉన్న మాయవార్డుకు తీసుకువెళ్తుంది కావ్య రాజ్ని. ఇక మాయని చూడగానే రాజ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. తనకి ఎవరో యాక్సిడెంట్ చేశారు, స్పృహ కోల్పోయింది, ఇప్పుడు కోమాలోకి వెళ్ళింది అనగానే, ఈ మాయని తీసుకురావాలని నువ్వు అనుకున్నావా? ఆ మాయ నిజం చెప్తే ఏం చేస్తావు? ఇప్పుడు కోమాలోకి వెళ్ళి మంచి పని చేసింది అనగానే, నిజంగా మావయ్య గారు తప్పు చేశారని మీరు నమ్ముతున్నారు, నేను నమ్మటం లేదు. ఈ మాయ స్పృహ వచ్చేదాకా తనకి ట్రీట్మెంట్ చేయిద్దాము, తను నిజం చెప్తుంది, అప్పుడు ఈ సమస్యకి శాశ్వతంగా పరిష్కారం లభిస్తుంది అని అంటుంది. ఏమో నాన్నమ్మ నాకు దేవతలా పెళ్లి నాపింది, అది చాలు అని చెప్పి ఇక అక్కడి నుండి రాజ్ బయటికి వస్తారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.